హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవి నెక్ ప్యాటర్న్స్ అనమాట. అంటే డ్రెస్కి ఫ్రంట్ వైపు పెట్టేసుకుంటాం కదండి, ఆ నెక్ ప్యాటర్న్స్ ఆన్లైన్లోనివి ఎలాగున్నాయో ఒకసారి చూద్దాము. ఇదిగోండి ఇవైతే మొత్తము 19 వచ్చాయండి. అయితే సేమ్ ఒకేలాగా వచ్చాయా, అన్నీ వేరే వేరే డిజైన్లు వచ్చాయా అనేసి ఒకసారి చెక్ చేద్దాం చూడండి. ఇదిగోండి ఇవైతే అన్నీ ఒకేలాగా వచ్చేసినట్టే అనిపిస్తున్నాయండి. కొంచెం చిన్న డిజైనే మారింది కానీ అన్నీ కొంచెం ఒకే లెవెల్లో ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. అయితే స్క్వేర్ నెక్ వచ్చేసి కొన్ని ఇచ్చారు. ఇగోండి అంటే మూడు మూలల నెక్ అంటారు కదా, అవైతే కొన్ని ఇచ్చారు. ప్రతి నెక్కి చిన్నది కట్ వర్క్ డిజైన్ అనేది ఇచ్చారండి. ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది ఇగో ఈ విధంగా. అయితే ఇవి వెడల్పు పొడుగు అనేది ఎంత వచ్చింది అనేసి ఇందులో చెప్తాను. అలాగే స్టిచ్చింగ్ కూడా ఎలా చేసుకోవాలనేది వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, ఈ కట్ వర్క్ కూడా మరీ లోపక అనేది ఇవ్వలేదు, పైన పైన ఇచ్చారు. అయితే ఇవి వచ్చేసి బకరం అండి. అంటే షర్ట్లకి వేస్తారు కదా ఆ టైప్ అనమాట, మెత్తగా ఉంటాయి అన్నమాట ఈ బకరమ్స్. క్యాన్వా కాదు, బకరం అనమాట. ఇది పైన వచ్చేసి ఇగోండి పైన వచ్చేసి కొంచెం తిక్కుగా ఉంటుంది, కింది సైడు షైనింగ్ వస్తుంది అనమాట. ఈ విధంగా వస్తాయి. ఇది షర్ట్లకి వేస్తారు కదండి, ఆ బకరం పీస్ మీద ఈ డిజైన్ అనేది చేసి ఇచ్చారు. క్యాన్వా కాదు, ఇది బకరం మాత్రమే. అయితే షేప్ అనేది బాగా వచ్చేస్తుందండి, ఎందుకంటే కొంచెం గట్టిగా క్లాత్ ఉన్నది కదా, షేప్ అనేది బాగానే వస్తుంది. ఫ్రంట్ నెక్ అయితే ఇగోండి 6.5 వచ్చిందనమాట. మినిమం అయితే 6.5 6 ఇట్లా పెట్టేసుకుంటాం కదా, ఎక్కువగా 6.5 పెట్టేసుకుంటాము. మరీ డీప్ అయితే ఎక్కువ పెట్టుకోం కదా, ఫ్రంట్ వైపు 7 వరకే పెట్టేసుకుంటాం. వెడల్పు కూడా వచ్చేసి 5 ఇంచెస్ వచ్చింది. ఇంకా మనకు కొంచెం కావాలంటే ఇగోండి నేను ఇప్పుడు కొంచెం లాగాను కదా, ఈ విధంగా పెట్టేసుకొని మనం కుట్టేసుకుంటే సరిపోతుంది. అయితే
సో నెక్ వెడల్పు వచ్చేసి మనము అంటే 2.5 పెడతాం కదండి ఫోల్డింగ్ మీద, అలా కాకుండా 3 ఇంచులు కావాలనుకోండి, కొంచెం ఆ నెక్క దగ్గర ఏమొచ్చి కొంచెం లాగేసి మనము కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఒక్కొక్కటి 6 వచ్చింది, ఒక్కొక్కటి 6.5 వచ్చింది.
సో ఇప్పుడు వచ్చేసి పొడుగు అయితే 6.5 వచ్చింది కదండి, వెడల్పు అయితే కొన్నిటికైతే 5 ఇంచులే వచ్చింది కదా, 6 ఇంచులు కావాలనేటప్పుడు కొంచెం లాగి పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇగోండి ఇదైతే స్క్వేర్ నెక్ అనమాట. ఈ స్క్వేర్ అనేది దగ్గర ఒక 6-7 ఇచ్చేసారండి. ఆ పైన చూపించాను మూడు మూలలవి, అవి ఒకటి 5 ఎన్నో ఇచ్చారు. అదే మోడల్లోనే కొంచెం ఒక మూల టైపులోనే వస్తాయి కదండి, ఆ మోడల్ కూడా ఒక 5-6 ఇచ్చారు. అంతేనండి, మొత్తం కలిపి ఇవే ఇచ్చారు. అయితే డ్రెస్సులకే కాబట్టి సరిపోతుంది, బాగానే ఉంటాయి. మినిమం మనము ఇవే పెట్టేసుకుంటాం కదా ఫ్రంట్ వైపు. ఇంకా అదే బ్లౌజ్ కనుక్కోండి, రకరకాల మోడల్స్ అనేవి పెట్టేసుకుంటాం కాబట్టి
సో అప్పుడైతే వేరే డిజైన్లు వచ్చినా పర్వాలేదు. మినిమం అయితే మనం డ్రెస్కి అయితే ఓన్లీ ఈ మోడల్స్ మాత్రమే
ఎక్కువ మంది ఈ మోడల్స్ మాత్రమే ప్రిఫర్ చేస్తారు కదండి నెక్కి, అంటే డ్రెస్కి ఫ్రంట్ వైపు అనమాట. అందుకోసం ఇవి వస్తే సరిపోతాయి. అయితే ఒక ప్యాకెట్లోన 19 వచ్చాయి కదండి. ఇంకా మనకి
డ్రెస్సుకి అయితే మనం ముందుగా కట్ చేసుకోకూడదండి. ఇవి పెట్టేసి అప్పుడు మనం కట్ చేసుకోవాలి. నెక్ అనేది ముందు కట్ చేసామనుకోండి ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది డ్రెస్సుకి. ఈ ప్యాటర్న్ పెట్టేసి జాయిన్ చేసేసి మిగతా క్లాత్ అనేది తిప్పాలి. అది ఇప్పుడు ఒక క్లాత్ మీద చూపిస్తాను, అది ఎలాగనేది ఎలా కుడితే కరెక్ట్గా వస్తుంది అనేసి చెప్పేసి. ఇగోండి బాగుంది. అలాగనే నెక్కలు అయితే డిజైన్ అయితే బాగున్నాయి. ప్లస్ క్లాత్ కూడా తిక్కుగా వచ్చింది కదండి బకరం కాబట్టి ఇంకా షేప్ ఏ విధంగా వచ్చిందో ఇంకా అలాగే వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ వైపు. బోట్ నెక్కలకైతే సెట్ అవ్వదండి, ఓన్లీ నార్మల్ కటింగ్ డ్రెస్సులకు మాత్రమే ఇవి సెట్ అవుతాయి. ఇదిగోండి, సో పైన చూసారు కదా స్క్వేర్ నెక్, ఆ పక్కన మూడు మూలల నెక్ వచ్చింది.
పైన
అదే విధంగా కిందన మళ్ళీ పెడుతున్నాను కదండి, ఇవి ఎక్కువ ఇచ్చేసారు ఇవే అనమాట. ఇంకొకటి ఒక రకం ఇచ్చారు, అవి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ షేప్ అనమాట. ఈ షేప్ లాగా ఒక రకం ఇచ్చారు. ఇవి కొన్ని ఇచ్చారు. మొత్తం కలిపి 3 మోడల్సే ఇచ్చారు. ఇవే ఎక్కువేసి ఇచ్చేసారు అనమాట. సరిపోతాయిలేండి, డ్రెస్సుకే కదా, ఇవే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి సరిపోతాయి. ఇలాంటి నెక్లు కొనేసుకోండి, బాగుంటుంది. మనము కుట్టేటప్పుడు మళ్ళీ బకరం పెట్టేసి మనం కుడతాం కదా, అలా కాకుండా ఇవే కొనేసుకుంటే కరెక్ట్గా మరి ఇది మెజర్ ఎంత ఉందో దాన్ని బట్టి మనము కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి లెక్క పెడుతున్నాను ఎన్ని వచ్చాయని. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం క్లాత్ తెచ్చి దాని మీద ఎలా స్టిచ్ చేయాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలాగే బ్లౌజులకు కూడా తీసుకోవచ్చండి మనము నెక్కలు అనేది వెనక వైపు అంటే కట్ వర్క్లో కూడా చాలా మోడల్స్ అనేవి ఇప్పుడు వస్తున్నాయి కదా, డిజైన్లు అనేవి బ్లౌజుకి కూడా తీసేసుకున్నాం అనుకోండి కరెక్ట్. అలాగనే అడ్జస్ట్ చేసుకోవాలండి, మనకి నెక్ ఎంత వస్తుందో అనేసి అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు బ్యాక్ సైడు అలాగే ఫ్రంట్ సైడు అడ్జస్ట్ చేసుకొని ఈ నెక్కలు అందరికీ ఒకేలాగా రావు కదా, అందరికీ నెక్కలు అయితే ఒకేలాగా ఉండవండి.
సో
డీప్ని బట్టి మనం నెక్ అనేది పెట్టేసుకోవాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే బ్లౌజ్కి అనమాట. ఇప్పుడు చూపించేది ఇవి ఓన్లీ డ్రెస్కి అనమాట, నార్మల్ డ్రెస్కి. ఇక్కడ చూసారు కదా, కొందరికి వెడల్పు వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ మీద 3 ఇంచెస్ అంటే నెక్ షోల్డర్ కలిపి 6 ఇంచెస్ పెట్టుకుంటారు కదండి, వాటికైతే ఇవి సెట్ అవుతాయి. కొంచెం ఎక్కువ తక్కువ చేసేసుకొని మనమైతే కుట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చెప్తాను చూడండి, క్లాత్ తీసేసుకొని అంటే ఇది లైనింగ్ క్లాత్ అనుకోండి, ఈ లైనింగ్ క్లాత్ మీద ముందు ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఎడ్జ్ని అనమాట కుట్టేసుకొని వచ్చేయాలండి. ఇదిగోండి మార్కింగ్ చేసి చూపిస్తాను. ఈ ఎడ్జ్ని ఒక కుట్టు వేసుకొని ఇప్పుడు షేప్ ఎలాగుందో అలాగే వేసేసుకొని రావాలి. ఇది లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసేసి మనము ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా అంటే డ్రెస్ అది, దాని మీద ఇది పెట్టేసి స్టిచ్ చేసేసి వెనక వైపు తిప్పేస్తే అప్పుడు నెక్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ ఒక పావు ఇంచు క్లాత్ ఉంచేసుకొని మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు బ్యాక్ సైడ్ తిప్పేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే ఇప్పుడు నెక్ ఎలాగొచ్చిందో అలాగే సేమ్ మనం ప్యాటర్న్ ఎలా చూస్తున్నామో అలాగే వచ్చేస్తుందండి డిజైన్ అనేది. అలాగని బాగుంది, గట్టిగా ఉన్నాయి కదా బకరం అనేది. ఇంకా ఏ మోడల్ లాగా మనం కుట్టామనుకో అదే షేప్ అనేది వచ్చేస్తుంది. ఇగోండి ఈ విధంగా అనమాట.
ఎలా పెడితే అలాగే వస్తాయి అన్నమాట. ఇదిగోండి, తీసేసుకోండి, బాగానే ఉన్నాయి. అంటే మనం ప్రత్యేకించి ఈ మోడల్ అనేది డిజైన్ చేయని అవసరం లేదు, ఆల్రెడీ ఇందులో చేసి ఇచ్చారు కదా, ఇది పెట్టేసి కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక ప్యాకెట్ తీసేసుకుంటే దగ్గర ఒక 19 డ్రెస్సులకైనా మోడల్ అనేది మనము స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుందండి. కొత్త వారికి అయితే ఇది బాగా ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఈ నెక్కలు డిజైన్ చేసినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, మూలలు అనేవి తిరగవు కదండి. అలాంటప్పుడు వాళ్ళు కొనేసుకొని ఇలాగా సెట్ చేసుకున్నారనుకోండి, నెక్ కూడా షేప్ ఫ్రంట్ వైపు బాగా కనిపిస్తుంది. కొత్త వారైతే ఎక్కువ ఇవి యూజ్ చేస్తే బెటర్ అనమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ నెక్కలు అనేది వచ్చాయండి. ఇవే కాదండి, మన కాస్ట్ బట్టి కూడా ఇది తక్కువ కాస్ట్ అవ్వడం వల్ల ఇవే వచ్చాయి. అదే కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టారనుకోండి ఇంకా రకరకాల మోడల్స్ అనేవి వస్తాయి.
సో బ్లౌజులకు కూడా
వెనక డీపు అంటే ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్స్ కూడాను వస్తున్నాయండి. ఇప్పుడు ఎక్కువగా ఆన్లైన్లోనే ఇవే నడుస్తున్నాయి కదా, కట్ వర్క్, అలాగే స్క్వేరు, రౌండ్ తిప్పడం కూడా, రౌండ్లో కూడా రకాలు ఉంటాయి కదండి, యూ షేప్లోన అలాగే రౌండ్ షేప్లోన ఏ నెక్ కావాలంటే అదే వస్తుంది. ఒకసారి చూసుకొని కొనేసుకుంటే బాగుంటుంది, షేప్ కూడా బాగా కనిపిస్తుంది, అందం కనిపిస్తుంది అనమాట. చూసారా, ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేసుకుంటే అయిపోతుంది. ఎక్కువగా కొత్త వారికి అయితే ఇది ఉపయోగపడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా మనము నెక్కలు కొనేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, తొందరగా డ్రెస్ అనేది ఫినిషింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.